హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు గుడ్ న్యూస్. సుప్రీం కోర్టు సంచలన తీర్పు, హయ్యర్ పెన్షన్ పే ఆర్డర్స్ విడుదల. హయ్యర్ పెన్షన్ పే ఆర్డర్స్ అనేవి ఎంతమందికి విడుదలయ్యాయి, ఎప్పుడు రిటైర్మెంట్ అయిన ఉద్యోగులకి ఇది వర్తిస్తుందో మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల లేటెస్ట్ పెన్షన్స్ న్యూస్ అన్ని మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. EPS 95 pension scheme ద్వారా హయ్యర్ పెన్షన్ కోసం ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి త్వరలోనే పెన్షన్ పే ఆర్డర్లు అందించేందుకు ఈపీఎఫ్ఓ కసరత్తు చేస్తుంది. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు అనుసారం ఇప్పటికే ఉద్యోగుల నుంచి హయ్యర్ పెన్షన్కు సంబంధించిన అప్లికేషన్లు తీసుకున్నారు. వీరిలో చాలామందికి పెన్షన్ పే ఆర్డర్లు లభిస్తున్నాయి. గతంలో పార్లమెంటులో కేంద్ర కార్మిక శాఖ మంత్రి తెలిపిన వివరాల ప్రకారం ఇప్పటికే 22,000 మందికి సభ్యులకు పెన్షన్ పే ఆర్డర్లు అయితే అందజేశారు. నిజానికి హయ్యర్ పెన్షన్ కోసం అర్హులైన ఉద్యోగులను రెండు వర్గాలుగా విభజించి ఈపీఎఫ్ఓ పెన్షన్ పే ఆర్డర్లను అందజేస్తున్నారు. ఇందులో ఒకటి 1/9/2014కు ముందు రిటైర్ అయిన ఉద్యోగులు, 1/9/2014 తర్వాత రిటైర్ అయిన లేదా ఇంకా పనిచేస్తున్న ఉద్యోగులుగా విడదీసి నిబంధనలు తయారు చేశారు. 1/9/2014కు ముందు రిటైర్ అయిన ఉద్యోగులు, వీరు ఈపీఎస్ 95 సభ్యులుగా ఉన్నప్పుడు వారు పనిచేసే కంపెనీతో కలిసి పేరా 11 కింద జాయింట్ ఆప్షన్ అందించారు. వీరు ఈపీఎఫ్ దగ్గర హయ్యర్ పెన్షన్ కోసం క్లెయిమ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇక 1/9/2014 తర్వాత రిటైర్ అయినా లేదా ఇంకా పనిచేస్తున్న ఉద్యోగుల కోసం పేరా 11 కింద జాయింట్ ఆప్షన్ వినియోగించుకోలేదు. వీరు ఈ పెన్షన్కు అర్హులు కారు. అయితే ఈపీఎస్ కాంట్రిబ్యూషన్ గరిష్టంగా 15,000కు పై మాత్రమే లెక్కిస్తారు, పూర్తి జీతంపై లెక్కించరు. ఆన్లైన్ ద్వారా హయ్యర్ పెన్షన్కు అర్హులు అవుతారో లేదో చెక్ చేసుకోవచ్చు. అనంతరం జాయింట్ ఆప్షన్ ఫారం దాఖలు చేయడం ద్వారా హయ్యర్ పెన్షన్ కోసం అప్లై చేసుకోవచ్చు.